హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కాలర్ నెక్ని ఎలా కట్ చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. అయితే ఇప్పుడు వచ్చేసి మనం కుట్టేది డ్రెస్ అండి. ఈ కాలర్ నెక్ డ్రెస్ని మెజర్మెంట్తో సహా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మనకి ఫస్ట్ వచ్చేసి ఇది ఫుల్ కలర్ కాబట్టి మనము ఫస్ట్ షోల్డర్ తీసుకుందాం. షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు అనేది మనము తీసుకోవాలన్నమాట. ఓకే, అలాగే డౌన్ వచ్చేసి కూడా ఆర్మ్ డౌన్ వచ్చేసి కూడా ఇక్కడ నుంచి ఏడున్నర ఇంచులకు అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ కూడా కరెక్ట్గా ఏడున్నరకే మనము మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది మ్యాక్సిమం థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఈ ఫుల్ షోల్డర్ అనేది మనకి సెట్ అవుతుంది అనమాట, ఏడున్నర ఇంచులు అనేది. అయితే ఇప్పుడు దీని చెస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ అనమాట. ఫార్టీ ఇంచెస్ అయితే మనము ఇక్కడ ఫార్టీని నాలుగు భాగాలుగా చేస్తే మనకి ఎంత వస్తుంది, పది వస్తుంది అనమాట. మీకు ఇక్కడ చూపుతాను చూడండి. చూడండి, ఫార్టీ దగ్గరికి ఇలా టేపును ఫోల్డ్ చేసి ఇక్కడికి ట్వంటీకి వస్తుంది కదా, ఈ ట్వంటీ దగ్గరికి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయాలి. ఈజీ కదా మనకి. టెన్ టెన్ వచ్చింది కాబట్టి టెన్ అనేది నేను ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. టెన్కి మార్క్ చేసుకున్నా. ఎక్స్ట్రా వచ్చేసి మనము ఒకటిన్నర రెండు ఇంచులు అనేది తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఒకటిన్నరకి మాత్రమే ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఖర్చు ఉంచితే కూడా లోపల అన్ఈజీగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం చెస్ట్ పాయింట్ అనేది ఎక్కడ తీసుకోవాలి, వేస్ట్ పాయింట్ అనేది ఎక్కడ తీసుకోవాలి, హిప్ పాయింట్ అనేది ఎక్కడ తీసుకోవాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. అయితే చెస్ట్ పాయింట్కి మనము ఆర్మ్ డౌన్ ఎంతవరకు తీసుకున్నామో అంతవరకు అనేది ఏడున్నర దగ్గర మనం చెస్ట్ పాయింట్ తీసుకోవాలి. పదమూడున్నర ఇంచుల దగ్గర మనము వేస్ట్ పాయింట్ తీసుకోవాలి, అంటే నడుము లూజు పదమూడున్నర దగ్గర తీసుకోవాలి. హిప్ లూజ్ అనేది మనము ట్వంటీ దగ్గర అనేది తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి కుట్టేటప్పుడు అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఈ మెజర్మెంట్లు అనేది పెడదాం అనమాట. చెస్ట్ పాయింట్ ఆల్రెడీ మనం పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు వచ్చేసి మనకి థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ని బై ఫోర్ చేస్తే మనకి ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు అనేది వస్తుంది అనమాట. తొమ్మిది ఇంచులకి ఒక మార్క్ చేసుకుందాం. అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర మార్క్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి hip loose, hip loose chest loose ఎంత ఉంది మనకి టెన్ ఇంచెస్ అని. టెన్ ఇంచ్కి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని మనము మార్క్ చేసుకోవాలి. టెన్ ఇంచ్ వన్ ఇంచ్ చేసుకుంటే మనకి లెవెన్ ఇంచెస్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. ఇది హిప్ లూజ్ అనమాట. ఇక్కడ మాత్రము ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలన్నమాట ఖర్చు కోసం, ఎందుకంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీని యొక్క ఆర్మ్ రౌండ్ యొక్క సంక మార్కింగ్ చూసుకుందాం. ఇలా ఒకటిన్నర అనేది పెట్టుకోవాలన్నమాట కంపల్సరీగా. మనము ఒకటిన్నర పెట్టుకున్న తర్వాత ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదా, అది పెట్టేసి మనము ఈ మూడు లైన్లు ఎక్కడైతే టచ్ అవుతాయో అక్కడి వరకు ఇలా లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా మనకు చేయడానికి వస్తే ఈజీగా చేయొచ్చు, ఈ స్కేల్ అక్కర్లేదు, రాని వాళ్ళకి మాత్రమే స్కేల్ని ఉపయోగించాలి. ఓకే, ఇప్పుడు సేమ్ ఈ మూడు డాట్స్ అనేవి ఉన్నాయి కదా నడుముది, ఇదన్నీ ఇలా కలుపుకోవాలన్నమాట. దీనికి కూడా స్కేల్ అనేది ఉంటుంది, నాకైతే వచ్చు కాబట్టి నేను నార్మల్గా కలిపేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా కరువు స్కేల్ అనేది ఉంటుంది ఇలా. ఓకే, ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కిందకి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము కింద ఇది వచ్చేసి లెంత్ మనకి ఎంత ఉంటే అంత తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం హైట్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఎంత ఉంటే అంత. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఓకే, మనం దాంతో ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ హిప్ లూజ్ ఎంత వచ్చింది, పదకొండు ఉంది కదా, పదకొండుకి ఒకటిన్నర ఇంచి యాడ్ చేసుకోవాలి, అంటే పన్నెండున్నర మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పన్నెండున్నరని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకుందాం. ఎక్స్ట్రా వచ్చేసి వన్ ఇంచ్ అనేది మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా సైడ్కి, ఎక్స్ట్రా వన్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు రెండు మార్కింగ్లని కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత ఇది కట్ చేసుకుందాం. ఇంకొకటి మర్చిపోయింది ఏంటంటే ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే, మనం బ్యాక్ పార్ట్ ఇది ఎలా ఉందో అది వేసి దానిపైన వేసి కట్ చేసుకుందాం. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇలా మనము నెక్ను అయితే కట్ చేసుకోవద్దు, నెక్ బ్యాక్ పార్ట్ కూడా మనం చేసిన తర్వాత అప్పుడు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ తీసుకుందాం అనమాట. ఇక్కడ కూడా చూడు సేమ్ మనకి డిజైన్ అనేది ఎలా ఉందనేది చూసుకొని ఆ డిజైన్ బట్టి మనము డిసైడ్ చేసుకోవాలన్నమాట. మంచి మనకి హైట్లో ఎలా వస్తుంది అనేది ఇలా.
మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ అనేది ఒక వన్ ఇంచ్ అనేది లెంత్ హైట్లో ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి ఇది వచ్చేసి కాలర్ నెక్ కాబట్టి కంపల్సరీగా ఎవరికైనా ఒక వన్ ఇంచ్ అనేది పైకి ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనము ఇగో ఇక్కడికన్నా ఒక వన్ ఇంచ్ అనేది పైకి క్లాత్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇది తీసేద్దాం. ఇది తీసేస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. చూడండి ఎలా ఉందో అలా అనేది మార్క్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ చేసేసుకున్నాం కదా కట్ చేసుకుని. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది. ఏడున్నరలో మనకి మూడు ఇంచుల వరకు మనం షోల్డర్ తీసుకో సారీ నెక్ తీసుకోవాలన్నమాట. క్లాత్ బాగలేదు, ఊరికి జారి జారి వెనకాల వస్తుంది. మూడు. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వన్ ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ డౌన్ తీసుకొని జస్ట్ ఈ మూలకడ జస్ట్ ఇలా అనాలన్నమాట, రౌండ్గా. మీకు ఇది సరిగ్గా కనబడట్లేదు, కట్ చేసేటప్పుడు మీకు నీట్గా కనబడుతుంది. ఇక్కడ పైనుంచి ఒకటి ముప్పావు ఇంచుకి అనేది మనము డౌన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కాలర్ నెక్ కాబట్టి కంపల్సరీగా మనము ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం స్లోగా చెప్తున్నాను, కాస్త పేషెన్స్తో చూడండి ప్లీజ్. ఓకేనా, మనకి చూడండి ఇలా అనేది బ్యాక్ నెక్ రెడీ అయిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ తీసుకుందాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి సేమ్ మూడు ఇంచుల వెడల్పు అనేది తీసుకుందాం. డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులకి తీసుకుందాం. ఇక్కడ కూడా సేమ్ కరెక్ట్గా మూడు ఇంచులు ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. చూసుకొని దీన్ని ఇలా బాక్స్ మాదిరిగా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇలాంటి కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనము డౌన్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్కి వచ్చేసి ముప్పావు ఇంచులు తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఓన్లీ పావు ఇంచ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా కరెక్ట్గా ఒకటి పావు అంటే ఇక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. ఫస్ట్ పైనుంచి ఇక్కడికి ఒకటిన్నర, పైనుంచి ఇలా ఒకటిన్నరకి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి వన్ ఇంచ్ వరకు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి పావు అంటే మళ్ళీ ఎక్కువైపోతే ఇలా చాక్ పీస్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు. నేను కట్ చేసినప్పుడు మీరు క్లియర్గా చూడండి. ఇలాగ మార్క్ చేసినాక ఇక్కడ నుంచి ఒకటిన్నర తీసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా కట్ చేయాలన్నమాట. ఓకే, ఇలా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, దీనిపైన ఫ్రంట్ వేయాలి. ఇలా అంతా సమానంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనేది మనము వన్ వన్ ఇంచ్ అనేది ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఇక్కడ మిడిల్ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అంతా ఉంచాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేస్తాం కాబట్టి. ఇక్కడ నుంచి ఇప్పుడు సంకలోత్ అనేది మనము ఇలా కొలుచుకో సారీ చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. మనకి తొమ్మిది ఇంచులు కరెక్ట్గా వచ్చింది, ఎక్స్ట్రా వచ్చేసి ఒకటిన్నర. అంటే మనం ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. ఓకే, మనకి ఈ హ్యాండ్కి క్లాత్ అయితే ఇది మిగిలింది. ఇది ఎంత ఉంటే మనము అంత తీసేసుకుందాం మొత్తము. కాబట్టి పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుందాం, ఎందుకంటే మనకి ఇది కుట్టులోకి పోయేది. ఇక్కడ నుంచి పైనుంచి మూడున్నర వరకు డౌన్ తీసుకుందాం. ఓకే, ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకుందాం. అయితే ఇది చిన్న బెలూన్ హ్యాండ్స్ లాగా కుడతాను అన్నమాట. చేతి లూజ్ వచ్చేసి ఆరున్నర తీసుకుందాం. ఎక్స్ట్రా మనకి ఖర్చు కోసం ఒకటిన్నర కదా, ఒకటిన్నర కాబట్టి అలా తీసుకుందాం అనమాట. అయితే ఇప్పుడు మనకు ఇలా తీసుకోవాలి. మనకి లూజు తొమ్మిదిన్నర వస్తుంది, ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర వస్తుంది. కాబట్టి మనము ఇట్లా కొంచెం లూజ్గా తీసుకొని కొంచెం ముందుకు తీసుకుందాం అన్నమాట. ఇలా ఓకే, ఇలా కట్ చేసి, ఎందుకంటే మనకి ఇక్కడ అనేటివి ఇట్లా పైన ప్రిల్స్ అనేది వస్తుంది అనమాట. నేను మీకు అది క్లియర్గా స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇలా అనేది మనము హ్యాండ్స్, దీనికి సంకలోతు కూడా అక్కర్లేదు, ఎందుకంటే మనకి చిన్నవి బెలూన్స్ హ్యాండ్స్ లాగా ఇలా చిన్న చిన్న ప్రిల్స్ అనేటివి వస్తాయి, ఎక్కువ కావు, జస్ట్ ప్రిల్స్ వస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. Okay, bye friends.